హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి రాగి పిండితో చాలా సింపుల్గా క్విక్గా అయిపోయే హెల్దీ అండ్ టేస్టీ రాగి పిండి దోశలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటాయి, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ముందుగా అయితే ఈ దోశల కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు రాగి పిండి తీసుకోండి. ఒక కప్పు రాగి పిండికి హాఫ్ కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. నేనైతే పొడి బియ్యం పిండే తీసుకున్నాను. తర్వాత ఇందులో చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అండ్ కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కొన్ని అల్లం ముక్కలు, ఇంకా మీ దగ్గర ఉంటే కాస్త కరివేపాకు వేసుకోండి. కొంచెం కొత్తిమీర తరుగు, ఒక స్పూన్ దాకా జీలకర్ర, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఇవన్నీ వేసుకొని పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ రాగి పిండి, బియ్యం పిండి, ఈ ముక్కలు అన్నీ బాగా కలిసిన తర్వాత ఇందులో కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని కాస్త పల్చగా లిక్విడ్ లాగా ఉండే విధంగా కలుపుకోవాలి. పిండి ఉండలు లేకుండా గడ్డలు కట్టకుండా మొత్తం బాగా కలిసిన తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ కలుపుకోండి. చూసారు కదా, పిండి ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మరొక గ్లాస్ నీళ్లు వేసుకున్నాను. ఈ పిండి కొంచెం పల్చగానే ఉండాలండి, అప్పుడే మనకి రాగి దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా, పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి మరీ రవ్వ దోశకి కలుపుకున్నంత పల్చగా కాకుండా కొంచెం తిక్కగా ఉండేట్లుగా కలుపుకోండి. ఇక దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. దోశ ప్యాన్ అయినా పెట్టుకోవచ్చు, నేనైతే ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టుకొని ఇందులో వేస్తున్నాను. కొంచెం మందంగా వస్తాయి ఈ దోశలు, అందుకోసం ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టుకొని కాస్త ఆయిల్ అప్లై చేసుకొని ముందుగా కలుపుకున్న పిండిని ఒక గిన్నెతో కానీ గరిటెతో కానీ ఇలా దోశలాగా పోసుకోవాలి. దోశ కాస్త కాలిన తర్వాత ఆయిల్ అప్లై చేసుకొని పైన మూత పెట్టేసి జస్ట్ ఒక 10 సెకండ్లు అలా మూత ఉంచండి. పైన మనకి లేయర్ పిండి పిండిగా ఉండకుండా కాస్త సాఫ్ట్గా ఉండాలంటే ఇలా మూత పెట్టుకోండి. మూత తీసిన తర్వాత మరొక నిమిషం పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ దోశని కాల్చుకొని రెండో వైపుకి టర్న్ చేయకుండా ఒక ప్లేట్లోకి తీసుకోండి. నెక్స్ట్ మరలా ఇదే పద్ధతిలో పిండిని ఒక గిన్నెలో కానీ గరిటెతో కానీ తీసుకొని దోశలాగా వేసుకోండి ప్యాన్లో. మీరు దోశ ప్యాన్ అయినా తీసుకోవచ్చు, నేను ఇలా ఫ్రైయింగ్ ప్యాన్ తీసుకున్నాను, మూత పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందని. అండ్ మూత కూడా ఎక్కువసేపు పెట్టకూడదు, జస్ట్ ఒక 10 సెకండ్లు అలా మూత పెట్టేస్తే సరిపోతుంది. ఎక్కువసేపు మూత పెట్టి ఉంచారంటే దోశ మీద ఆవిరి నీళ్లు పడి దోశ మెత్తగా అయిపోతుంది. కొంచెం క్రిస్పీగా ఉండాలంటే మూత వెంటనే తీసేయాలి. తీసిన తర్వాత ఆయిల్ అప్లై చేసుకొని దోశని మరొక నిమిషం పాటు కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నారంటే వేడివేడిగా రాగి దోశలు రెడీ అయిపోతాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మీకు నచ్చిన ఏ చట్నీతో అయినా తీసుకోవచ్చు. నేనైతే ఈరోజు వంకాయ బజ్జీ కర్రీతో సర్వ్ చేసుకున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి దోశలు. మీరు అల్లం చట్నీ, పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ లాంటి వాటితో సర్వ్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఈ రాగి దోశలు ఇన్స్టెంట్గా చేసి పెట్టచ్చు. ఈ రాగి దోశలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.